రైతన్నలందరికీ నమస్తే. ఈరోజు మా పత్తి మొలకలు అయితే గుంటకైతే తోలనికి వచ్చినానా. ఈ పత్తి మొలకలు వచ్చేసి మనకు 8 రోజులు అవుతుంది పెట్టి. 8 రోజులకి ఇంకా మనకు మారాకైతే ఇంకా వేయలేదనమాట. సో ఇంతకుముందుకి మనకు మారాకు వేసిన తర్వాత ఈ యొక్క గుంటకలు అయితే తోలేది. ఇప్పుడు రెండు ఆకుల మీదనే తోలుతున్నాం అనమాట. ఎందుకంటే ఇంతకుముందుకి మనకు మారాకు వచ్చేసరికి గడ్డి మొలుపు అనేది చాలా తక్కువ ఉండేది. సో ఇప్పుడు మనకు రెండు ఆకుల మీదనే మనకు గడ్డి మొలుపు అనేది ఒక భూమి మీద అయితే ఎక్కువ అయితే మొలవడం జరుగుతుంది. ఆ యొక్క పత్తి మొలకల కంటే ఎక్కువ గడ్డే ఎక్కువగా అయితే విపరీతంగా ఏపుగా అయితే పెరగడం జరుగుతుంది. సో మరి ఇందులో ఎట్లాంటి గుంటక అంటే ఎంత వెడల్పు పలుగు వేసుకొని గుంటక తోలుతున్నాం అనేది
ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
మరి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయన్నమాట. చూడండి రైతన్న, ఇప్పుడు మనకి అచ్చు వచ్చేసి మనకు 30 ఇంచులు అయితే మేము పెట్టామన్నమాట. ఈ యొక్క పత్తి మొలకలు అనేది 30 ఇంచుల వెడల్పు అయితే పెట్టుకున్నాం అనమాట సాలుకు సాలుకు మధ్యలో. అయితే ఈ సాలుకు సాలుకు మధ్యలో మనకు 23 నుంచి 24 ఇంచుల 25 ఇంచుల పలుగు అయితే పడుతుందన్నమాట. సో మేమైతే ముందుగా అంతకంటే తక్కువ అంటే పలుగు 21 ఇంచు పలుగు అయితే వేసి గుంటకైతే తోలుతున్నాము. దీనివలన మనకు ఉపయోగం ఏంటంటే భూమికి అనేది గాలి తాకుతుంది, అదేవిధంగా ఈ మొక్కలు అనేది మునగవు. అదేవిధంగా ఎద్దులని నెమ్మదిగా కాకుండా మనం ఒకే విధంగా సాలు పట్టించి అల్లించినామంటే ఇక మనకు మొక్కలు అనేది మునగకుండా గుంటక అనేది తోలొచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు, రెండు ఆకుల మీద ఉన్నాయి. సో ఎక్కడ కూడా మీకు మొక్కలు అయితే మునగట్లేదు. ఈ తక్కువ పలుగు ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ 2 రోజులకు మనం 23 ఇంచులు కానీ 24 ఇంచులు కానీ 30 ఇంచులు పెట్టుకున్న వారైతే ఆ పలుగు వేసుకొని తోలుకున్నట్లయితే మొక్కలు అనేది వాటిపైన మట్టి పడి మునగవు. అదేవిధంగా మనకు గడ్డి మొలుపు అనేది అయితే చాలా వరకు అయితే తగ్గుతుంది ఇట్లా తోలుకుంటే. ఈ విధంగా మొదటిసారిగా మనం తక్కువ పలుగు వేసి గుంటక తోలినట్లయితే భూమికి గాలిపారి, అదేవిధంగా మొక్క చుట్టూ కూడా వేరుకి గాలి సోకి మనకు మొక్క ఏపుగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఎవరైనా ఇట్లా తొందరగా గుంటక తోలాలనుకుంటే మనకు భూమి పాటుకు వచ్చిందంటే, అంటే భూమి మెరుగుతుంది అనుకుంటే మనం ఈ విధంగా అయితే మొక్కలు మునగకుండా అయితే తోలుకోవచ్చు. ఈ వీడియోలో సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.